ఏబి వెంకటేశ్వరరావు ఆయన పేరు వింటేనే ఫస్ట్ గుర్తొచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం, అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ పరికరాలు, ఇజ్రాయెల్ నుంచి ఫోన్ ట్యాపింగ్ పరికరాలు కొనడం. ఇప్పుడు 2014 నుంచి 2019 మధ్యకాలంలో ఈయన అటువంటి వ్యవహారాలు గట్టిగా నడిపించాడు. తర్వాత 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన మీద అనేక ఇన్వెస్టిగేషన్ కూడా చేయడం జరిగింది. ఈయన్ని సస్పెండ్ చేయడం కూడా సస్పెండ్ చేసి పక్కన కూడా పెట్టారు ఈ మహానుభావుని. తర్వాత ఆయన ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశాడు, ఏపీ ప్రభుత్వానికి లెటర్లు రాశాడు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి లెటర్లు రాశాడు, సుప్రీంకోర్టులోకి వెళ్ళి ఫైట్ చేశాడు. చాలా వ్యవహారాలే జరిగాయి. అన్ని వ్యవహారాలు పూర్తి అయ్యేలోపు ఆయన రిటైర్మెంట్ టైం కూడా దగ్గర పడింది. తర్వాత ఏదో ఆయన స్టేషనరీకి సంబంధించి ఏదో పదవి ఇచ్చారు. ఆ పదవిలోనే ఆయన పదవీ విరమణ చేయడం కూడా జరిగింది. తర్వాత ఏబి వెంకటేశ్వరరావు అంటే గుర్తొచ్చేది ఈ మధ్యకాలంలోనైనా కమ్మ వాళ్ళంతా కూడా ఏకమవ్వాలి, ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి కమ్మోళ్ళంతా కూడా తొక్కేశాడు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలో ఉన్నప్పుడు కమ్మోళ్ళంతా కూడా ఎదగనీయకుండా చేశాడని చెప్పేసి కూడా ఏదో కొన్ని గబ్బు మాటలు కూడా మాట్లాడాడు ఆ మహానుభావుడు ఏబి వెంకటేశ్వరరావు. ఈయన ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి ఒత్తాస పలుకుతాడో మనకు అందరికీ కూడా తెలిసిందే, మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏబి వెంకటేశ్వరరావుకి అన్ని రకాల ఫేవర్గా చేస్తూనే పోతున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకొక ఫేవర్ కూడా చేశాడు ఏబి వెంకటేశ్వరరావుకి. ఏం చేశాడంటే ఈ ఏబి వెంకటేశ్వరరావు సస్పెన్షన్ కాలాన్ని కూటమి ప్రభుత్వం క్రమబద్ధీకరించింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 2 దఫాలుగా ఆయన మీద సస్పెన్షన్ వేటు వేసింది. మొదటి దఫా 2020 ఫిబ్రవరి నుంచి 2022 ఫిబ్రవరి 7 వరకు, రెండో విడతలో 2022 జూన్ నుంచి 28 జూన్ 2022 నుంచి 2024 మే 30 వరకు సస్పెన్షన్ కూడా విధించింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ కాలాన్ని ఏదైతే ఏబి వెంకటేశ్వరరావు సస్పెన్షన్ కాలం ఉందో ఆ కాలాన్ని విధులు నిర్వహించినట్లుగా ఈ కూటమి ప్రభుత్వం క్రమబద్ధీకరిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. అంటే ఆ టయానికి సంబంధించి శాలరీలు, బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వబోతుంది. జనాలు ఏమనుకుంటారని కూడా సోయలేదు కూటమి ప్రభుత్వానికి. తన వాళ్ళైతే చాలు, ఏబి వెంకటేశ్వరరావు అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా సస్పెన్షన్ కాలాన్ని క్రమబద్ధీకరించి వాళ్ళకి రావాల్సినటువంటి అన్నీ కూడా సమకూర్చేస్తారు. మంచిది, వీళ్ళు సమకూర్చేశారు. పొరపాటున వీళ్ళు 2024లో మళ్ళీ ఓడిపోయారు. మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాడు. అప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులకు వెళ్ళి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోడా?
తీసుకుంటాడు కదా. ఎందుకంటే ప్రజల సొమ్ముని విచ్చలవిడిగా సస్పెన్షన్ కాలాన్ని కూడా ఎత్తేసి వాళ్ళకి రావాల్సినటువంటి శాలరీలు ఇవ్వడం, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఆ డబ్బులంతా ఇవ్వడం ఏంది? మరి ప్రజలు అంత అమాయకుల? ప్రజల సొమ్ముని ఈ విధంగా దారాదత్తం చేస్తారా? తన వాళ్ళకైతే ఒక విధంగా, ఇంకొకరికైతే ఇంకో విధంగానా? ఆయనకి ఇచ్చే డబ్బులు ఏదో వేటికో ఇంక దేనికో వాడుకోవచ్చు కదా. పేదలు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి ఏమైనా మంచి బెనిఫిట్స్ కల్పించవచ్చు కదా, స్కూల్ డెవలప్మెంట్ చేయొచ్చు. ఇలాంటి పనికి మాలిన పనులంతా చేసి ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టడం? మళ్ళీ ఏమన్నా అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి వెళ్ళిపోయాడు, అప్పులు చేసి వెళ్ళిపోయాడు అని చెప్పేసి గత ప్రభుత్వం మీద పడి ఏడుస్తారు కదా. రామోజీరావు సంస్మరణ సభలు అని చెప్పేసి 30 కోట్లు తగలబెట్టారు. ఇప్పుడు ఏబి వెంకటేశ్వర సస్పెన్షన్ కాలాన్ని తొలగిస్తూ ఆయన విధులు నిర్వహించినట్లు ఇంకెన్ని వందల కోట్లు తగలబెడతారు ఈయనకి మహానుభావుడికి. ఎందుకంటే అన్ని కోట్లే ఉంటాయి, లక్షలో ఉండవు. ఎన్ని కోట్లు తగలబెడతారో. అమరావతి, ఆ భ్రమరావతిలో నీళ్లు తోడేందుకు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. అంత దుబారా ఖర్చులే. ప్రజలకి ఇవ్వడానికి మాత్రం ఏడుస్తారు కానీ ఇలాంటి దుబారా ఖర్చులు చేయడానికి అయితే నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ప్లేస్లో ఉంటాడు. దీన్ని ఎవరు ఖండించరు. ఒక పవన్ కళ్యాణ్ ఖండించరు, ఇంకెవరు కూడా ఖండించరు. ఎందుకంటే అంతా వాళ్ళ మహానుభావులే కదా. మరి ఇంత దుర్మార్గమా? జనాలు ఏమనుకుంటారన్న సోయి కూడా లేదా? ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. ఇవ్వాల్సిన టైంలో గట్టిగానే ఇచ్చేస్తారు.